కార్తీక్ వాళ్ళింటికి దాసు, కాశీ, స్వప్న వస్తారు. ఇక కాంచన అయితే తన బాధని దాసుతో చెప్పుకుంటూ ఉంటుంది. పది మందికి ఉద్యోగాలు ఇచ్చే నా కొడుకు ఈరోజు ఉద్యోగం కోసం కష్టపడుతున్నాడు. పరిస్థితులను తలుచుకుంటే బాధగా ఉంది. ఇదంతా మా నాన్న వల్ల జరిగిందని బాధపడుతూ ఉంటుంది. ఇక దాసు అయితే తనని ఓదారుస్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే మీ నాన్న మంచి పని చేశాడమ్మా, నేనేంటో రుజువు చేసుకునే అవకాశం నాకు వచ్చింది అని చెప్తూ ఉంటాడు. ఇక దీప అయితే మరో దగ్గర ఉద్యోగ ప్రయత్నం చేయమంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఇక నేను ఎలాంటి ప్రయత్నం చేయనని చెప్తూ ఉంటే, ఇక స్వప్న అయితే సరే అయితే ఏం చేస్తారు, ఏదైనా బిజినెస్ పెట్టుకుంటారా అని అడుగుతూ ఉంటుంది. ఇక కాశీ అయితే నేను లోన్ తీసుకొని హెల్ప్ చేస్తానంటుంటే, ఇక కార్తీక్ అయితే వద్దని చెప్తూ ఉంటాడు. సరే ఏం చేయాలనుకుంటున్నారని స్వప్న అడుగుతుంటే, ఇక దీప అయితే మనం టిఫిన్ సెంటర్ ఎందుకు పెట్టకూడదు, తక్కువ పెట్టుబడితో ఎక్కడో అక్కడ జీవితాన్ని మొదలు పెట్టచ్చు కదా, ఒకప్పుడు నేను సైకిల్పై టిఫిన్ సెంటర్ నడిపాను కదా అని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే దీపగా నువ్వేం చేసావో నాకు అప్పుడు అనవసరం, కార్తీక్ భార్యగా నువ్వు ఈ పని చేయడం నాకు ఇష్టం లేదు, నేనే వేరే ఆలోచిస్తాను, దీన్ని ఇంతటితో ఆపేయమని కార్తీక్ చెప్తూ ఉంటాడు. ఇక కాంచన అయితే వాడికి ఇష్టం లేదంటున్నాడు కదా దీప, వదిలేసి అని చెప్తూ ఉంటుంది. ఇక దీప అయితే లేదమ్మా, కార్తీక్ బాబు అలాగే అంటారు, మనం టిఫిన్ సెంటర్ పెడతామని తనని అడుగుతూ ఉంటుంది. ఇక దాసుతో టిఫిన్ సెంటర్ పెట్టుకోవడానికి నాకు ఒక బండి చూడండి బాబాయ్, పెట్టుబడి పెట్టడానికి నా దగ్గర డబ్బులు ఉన్నాయి అని చెప్తూ ఉంటుంది. ఇక ఎవరినో ఒకరిని అడిగి బ్రతిమలాడి బండి ఎక్కడో వదిలి పెట్టుకుంటామని అంటూ ఉంటుంది. ఇక దాసు అయితే ఎక్కడో ఎందుకమ్మా, మన ఇంటి ముందే పెట్టుకుందాం అని చెప్తూ ఉంటాడు. ఇక స్వప్న అయితే టిఫిన్ సెంటర్కి ఏం పేరు పెట్టాలనుకుంటున్నావని దీపని అడుగుతూ ఉంటుంది. ఇక కాంచన అయితే నీ పేరే పెట్టు దీప, కాకపోతే ఈ విషయాన్ని కార్తీక్కి ముందే చెప్పు అని చెప్తూ ఉంటుంది. ఇక దీప అయితే ఆయన నా మర్యాద గురించి ఆలోచిస్తున్నారు, నేను ఇంటి గురించి ఆలోచిస్తున్నాను, కార్తీక్ బాబు బిజినెస్ పెట్టే వరకైనా నన్ను ఈ టిఫిన్ సెంటర్ నడుపుకోనివ్వండి అని కాంచనని అడుగుతూ ఉంటుంది. ఇక దాసు, కాశీ, స్వప్న అయితే నువ్వు ఒప్పుకుంటే కార్తీక్ ఒప్పుకున్నట్టే, ఒప్పుకోమని తనకు చెప్తూ ఉంటారు. ఇక కాంచన అయితే అందరూ చెప్తుంటే నేనెందుకు కాదంటాను, సరే కానివ్వండి అని చెప్తూ ఉంటుంది. ఇక స్వప్నతో అంటూ ఉంటుంది, దీప ఏం పేరు పెట్టాలనుకుంటుందో టిఫిన్ సెంటర్కి నీకు తెలుసా అని అంటుంటే, నేను ఒకటి అనుకుంటున్నాను, నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడు చెప్పను, అది సర్ప్రైజ్ అని చెప్తూ ఉంటుంది. ఇక దాసు అయితే కోట్లకు వారసురాలివి, నువ్వు ఇడ్లీ బండి పెట్టుకోవడం ఏంటమ్మా అని దీపను చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.